ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
హాయ్ మా, బావున్నా.
అనిపించిందా అక్క, కొన్ని సాంగ్స్ అనేవి మనం పాడతాం, మన బాధ్యత పెడతాము. బట్ అవి ముందుకెళ్ళవు, ఎక్కువ రీచ్ అవ్వదు. సో, ఆ టైంలో మీరెలా ఫీల్ అయ్యారు?
అంటే మనకు తెలీదు గదా!
హ్మ్.
ఇప్పుడు ఎట్లుంది అంటే యూట్యూబ్ అంతా ఆహ్, ఒకప్పుడు ఆహ్, నేను స్టార్టింగ్ పాడినప్పుడు మొన్నటి వరకైతే వన్ ఇయర్ బ్యాక్ వరకు గూడా తక్కువ ఛానెల్స్ ఉండే. చాలా తక్కువ సాంగ్స్ ఉంటుండే అనమాట. ఇప్పుడు బాగా అసలు మొత్తం కాంపిటీషన్ అయినాయి ఈ ఛానెల్స్ కూడా.
అవును.
చాలా అయినాయి. ఏం పడితే అది గీకేస్తున్నారు, పాడేస్తున్నారు. సో, అట్లా అయిపోయింది.
హ్మ్.
అంటే ఇప్పుడు మన నేననుకుంటా మన చేతిలో ఏముండది. ఆహ్, రాయించుకునే వాళ్ళు గూడా అదే చెప్తారు.
హ్మ్.
ఆహ్, ఏంటి అంటే <smacks lips> మనం చేసే అంత చేయడం మన వరకు మన బాధ్యత అది. తర్వాత మనం ఏం చేస్తాం మేడం వచ్చినా రాకున్నా. మన చేతిలో ఏం లేదు.
అంటే మీకర్థమవుతది కదక్కా.
జనాల చేతిలో ఉంది.
ఇప్పుడు ఉన్న జనరేషన్‌ని బట్టి, ఆ ట్రెండ్‌ని బట్టి ఈ సాంగ్ రాసినప్పుడు మీకొక అప్పుడే ఒక ఐడియా అనేది వస్తది.
హ్మ్.
అంటే ఇప్పుడున్న జనరేషన్‌కి ఈ పాట సెట్ అవుతదా? లేదా? అనేది మీకు కొంచెమైనా హింట్ తెలుస్తూ ఉంటది. మీకలా అనిపించదా ఇప్పుడు?
అలా ఏం లేదు. ఎందుకు అంటే కొన్ని సాంగ్స్ చూస్తుంటాం మనం యూట్యూబ్‌ల. కొన్ని అస్సలు బాలేనివి గూడా బాగా హిట్ అయిపోతున్నాయి.
హ్మ్.
ఆ! సో, కొన్ని మంచిగా మీనింగ్‌ఫుల్ ఉండి అంత లిరిక్ అదంతా బాగున్నా గానీ హిట్ అవ్వట్లేదు. చూడ్డానికి బావుంటది. మ్యూజిక్ బావుంటది. అన్నీ బావుంటాయి. అయి హిట్ అవ్వట్లేదు. సో, వాటిని బట్టి చూస్తే మనకి గెస్ చేయలేమనమాట.
హ్మ్.
ఇది పోతది, పోదు అనేసి.
హ్మ్. ఓకే. ఇప్పుడున్న సాంగ్స్‌కి వింటున్నాం గదక్క, అన్ని బూతులు అంతా గూడా వల్గర్‌గా వస్తున్నాయి.
అట్లా అనుకోవచ్చు. అవును.
అసలు అలాంటి సాంగ్స్ సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని అవన్నీ?
అద్ అది నేను కూడా అనుకుంటా. ఆహ్, ఏంటి మరి ఇట్లా అయిపోతుంది మొత్తం అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మూవీస్‌కి సంబంధించి చూస్తే ఇప్పుడు మన ఫోక్‌కి ఒక మంచి నేమ్ అనేది ఉంది.
అవును.
ఎందుకంటే మన ఫోక్ సాంగ్ తీసుకొని గూడా మూవీస్‌లలో పెట్టుకుంటున్నారు.
హ్మ్.
సో, అలాంటప్పుడు మనము ఎట్లా ఇంకా <smacks lips> జాగ్రత్తగా కాపాడుకోవాలి మన ఫోక్ ఇండస్ట్రీని.
హ్మ్.
అట్లా కాకుండా కొంతమంది ఏం చేస్తుర్రు అంటే ఇది చెప్పొచ్చో లేదో నాకు తెలియదు.
హ్మ్.
బట్ నాకు అనిపించింది చెప్తున్నా. కొంతమంది ఏందంటే ఇట్లే ఇప్పుడు మీరన్నట్టుగా అన్నీ వల్గర్‌గా చేయడం, పాడడం, పెట్టడం ఇట్లాంటివి చేస్తున్నారు.
హ్మ్.
సో, ఇట్లనే ఉంటే రాను రాను ఇంకా ఆహ్, <smacks lips> ఇది కూడా బ్యాడ్ అయిపోతది. అంటే ఏ Folk Industry కూడా ఇంతే గదా!
అంటే ఫోక్ సాంగ్స్ అనంగానే కొన్ని దేవుళ్ళ దగ్గర పెడుతూ ఉంటాం మనం.
అన్నిట్లనే
మెయిన్ మూవీస్ పక్కన పెడితే ఆహ్, దేవుళ్ళ దగ్గర పెడుతూ ఉంటాం.
హ్మ్.
చిన్న పిల్లల దగ్గర పెడుతూ ఉంటాం. కానీ వీళ్ళు మాట్లాడే మాటలు అనేవి కూడా ఆ పాటల్లో చాలా వల్గారిటీగా అనిపించడం చాలా మందికి ఎఫెక్ట్ అవుతుంది.
అవును.
మీకు అలాంటి సిట్యుయేషన్ ఏమన్నా లిరిక్స్‌లో వచ్చాయా? లేకపోతే మీరు వాటి పైన మీ అభిప్రాయం ఏంటసలు?
లేదు లేదు. నేనంటే నేనసలు రాయను అట్లా.
హ్మ్.
నాకు <smacks lips> ఎక్కువ పేరు రాకపోయినా సరే పర్లేదు. రాయాలనుకుంటే రాయొచ్చు.
హ్మ్.
ఇప్పుడేంది అందులో ఒకటి, అందులో ఒకటి అయి తీసుకొని మనం ఒక సాంగ్ రాసుకోలేమా?
అంతే.
రాసుకోవచ్చు. ఇప్పుడు మనకు తెలిసిన వర్డ్స్ తీసుకొని రాసుకోలేమా? రాసుకోవచ్చు. కాకపోతే నేను ర నాకు నచ్చదు అట్లా. నాకు నేమ్ రాకున్నా పర్లేదు. నాకెప్పుడొస్తే అప్పుడే అయ్యే అన్నట్టుగానే నేను నార్మల్‌గా హ్మ్, మంచి మీనింగ్‌ఫుల్‌గానే రాస్తూ ఉంటా. నా సాంగ్స్ అన్నీ గూడా చాలామంది కొంతమంది నాకు అట్లా చెప్పి నాతోని రాయించుకున్న వాళ్ళు గూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే మీ వ్యూస్ పక్కన పెడితే మీ లిరిక్స్ బావుంటాయి. అది మనం రిలీజ్ చేస్తే అది వస్తదా రాదా అనేది జనాల చేతిలో ఉందమ్మా. కాకపోతే మీ సాంగ్ మీ లిరిక్స్ నచ్చి కూడా మేము మీకు కాంటాక్ట్ అయితున్నాము అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
సో, అట్లా నేను హ్యాపీగా ఫీల్ అయితా.
హ్మ్. ఇప్పుడు నార్మల్ సాంగ్స్‌ని గూడా డీజేలుగా మార్చేస్తున్నారు గదక్క. నార్మల్‌గా ఉన్నప్పుడు ఆ సాంగ్‌కి వ్యూవర్‌షిప్ అనేది తక్కువుంటది.
అవును.
కానీ డీజేగా మార్చినప్పుడు ఎక్కువవుతది. బట్ లిరిక్స్ అనేవి అర్థం కాదు గదా!
అవును.
సో, దాని పైన మీ అభిప్రాయం ఏంటక్క?
లిరిక్స్ అనేవి అర్థం కాదు. ఏంటంటే <chuckles> ఈ విషయానికొస్తే జనాలకి ఓన్లీ అది ఆహ్, మ్యూజిక్ పరంగా ఆహ్, బీజీఎమ్స్ ఆహ్, ఎగిరే విధంగా ఉంటాయి కాబట్టి సో, అదే చూస్తారిగ.
బీజీఎం. హ్మ్. హ్మ్.
దానికి తగ్గట్టు స్టెప్పులేయడం, ఎ ఎగరడము అవే చూస్తారు గానీ, ఆ సాంగ్ చాలామంది అసలు ఆ సాంగ్‌కి మీనింగ్ ఏంది? ఆద్ ఆ లిరిక్ ఏందసలు? అది స్పష్టంగా అర్థమైతుందా? లేదా? అనేది కూడా చాలామంది ఆలోచించరు.
హ్మ్.
ఓన్లీ మనం డీజే పెట్టినమా, మోగిస్తున్నామా, ఎగురుతున్నామా అంతే. అవే చూస్తారు కొంతమంది జనాల వరకొచ్చేస్తే.
ఓకే.
సో, అది ఎక్కువ గమనించరన్నట్టు.